అందరికీ నమస్కారం. కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ప్రతిరోజు నైట్ మీరు పడుకోబోయే ముందు ఒక remedy చేయొచ్చు. మీకు కరక్కాయ ఉంటుంది. కరక్కాయలు చెబులినిక్ యాసిడ్, చెబుమినిక్ యాసిడ్ అని చెప్పి కొన్ని స్పెషల్ యాసిడ్స్ ఉంటాయి. కరక్కాయ పౌడర్ తీసుకోండి. ఒక స్పూన్ కరక్కాయ పౌడర్ తీసుకొని దాన్ని ఒక అరకప్పు పాలలో కానీ లేకపోతే నీళ్ళలో కానీ వేసి సన్న మంట మీద వేడి చేయండి. అది హాఫ్ అయిన తర్వాత దాన్ని ఒకే డోస్ లాగా తాగేసి మీరు పడుకోవాలి. వెంటనే పడుకోవద్దు. తాగిన తర్వాత కనీసం ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేసి ఒక గ్లాసు వేడి నీళ్ళు ఎక్స్ట్రా తాగి పడుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ చెబులినిక్ యాసిడ్ మీ బాడీలో ఉన్నటువంటి లార్జ్ ఇంటెస్టైన్ పెరిస్టాలిక్ మూమెంట్ 7 గంటల తర్వాత స్టిమ్యులేట్ చేస్తుంది. దాంతో మీకు మోషన్ ఫ్రీగా అవుతుంది. మీరు 10 గంటల్లో పడుకునే వాళ్ళైతే బెటర్, పొద్దున్న లేవచ్చు. మీరు 12 గంటల్లో పడుకుంటే అది ఎప్పుడో 10 గంటలకు వస్తుందేమో చూడండి. టైం మెయింటైన్ చేయాలి మిత్రులారా, సరేనా? ముందే తాగండి. మరి అప్పుడు జాగ్రత్త తీసుకుంటారు కదా.